నమస్కారం.
నమస్కారం అన్నయ్య గారు,
నాకు చాలా కాలంగా ఒక డౌట్ అయితే ఉంది.
చెప్పండి, ఏంటా డౌట్?
మన బ్రహ్మకుమారిలో శ్రీకృష్ణుడు బయట ప్రపంచంలో భగవంతుడిగా కొలుస్తారు, ఆలయాలు పూజలు అన్నీ చేస్తారు.
అవును,
కానీ మీరు భగవంతుడు కాదు మానవుడు అని ఎలా చెప్పగలరు, లేదా అని ఎలాగా మీరు చెప్పగలరు? అదే నా సమస్య. భగవంతుడు అతను శ్రీకృష్ణుడు భగవంతుడా కాదా అని నాకు తెలియాలి.
ఓకే,
అదే.
మీ డౌటు నేను పూర్తిగా కొద్ది రెండు మూడు నిమిషాల్లో క్లారిటీకి చెప్పాలనుకుంటున్నాను. నేను కూడా బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం సంపర్కంలో రాకముందు కృష్ణుడినే పరమాత్మ అనుకుండేవాడిని, కృష్ణుడినే పూజించేవాడిని. నేను బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయ సంపర్కంలోకి వచ్చాను. నాకు కృష్ణుడు భగవంతుడు వేరేగా ఉన్నాడు, ఆ భగవంతుడిని మనం స్మృతి చేస్తే కృష్ణుడిలా తయారవుతామన్నటువంటి విషయం నాకు తెలిసింది. మనం భగవద్గీత, మన భారతదేశంలో భగవద్గీత అందరూ నమ్ముతారు, భగవద్గీత చదువుతున్నాం కానీ పక్కన పెట్టేస్తున్నాం. ఒక్కొక్కరిని అడగండి, అన్నయ్య గారు మీరు అంటే, నేను చాలాసార్లు బస్సులో ప్రయాణం చేసేటప్పుడు మంచి మంచి పండితులు విద్వాంసులు ఉంటారు కదా, ప్రక్కన కూర్చొని వెళ్తే నేను సివిల్ డ్రెస్లో ఉండేటప్పుడు అన్నయ్య గారు భగవంతుడు ఎవరండి అని అడిగితే, ఏం మీకు తెలీదా కృష్ణ పరమాత్ముడయ్యా అని నేను చెప్పేవాడు. నేను దానికి సమాధానం ఏం చెప్పేవాడిని అంటే, అన్నయ్య గారు మీరు ఏమనుకోనంటే చిన్న సమాధానం చెప్పమంటారా? ఏం చెప్పేవాడిని, భగవద్గీత మీరు చదువుతున్నారు కదా అన్నయ్య గారు, ఎనభై సంవత్సరాల నుండి మీరు భగవద్గీత చదవకుండా మంచినీళ్ళు కూడా తీసుకోరు. కానీ ఏ భగవద్గీత అయితే మీరు చదువుతున్నారో అదే రెఫరెన్స్ నేను చెప్పాలనుకుంటున్నాను. భగవద్గీత ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో శ్లోకం ఏం చెప్తుంది? కవిం పురాణమను శాసితారం అనురణీయాంశమనుస్మరేద్య సర్వస్య దాతారమచింత రూపం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ కవిం పురాణమనుశాసితారం అనూరణీయాంశమనుస్మరేద్య అంటే అణువు కంటే అనూహ్యమైన రూపము కలవాడు నేను అని ఆ శ్లోకం తాలూకు అర్థం. అయితే ఇప్పుడు మీరు అడిగిన దాని క్వశ్చన్కి కృష్ణుడు అణువు కంటే అణువైన రూపం కలవాడా? కాదు. ఆయనకి దేహం ఉంది, తల్లిదండ్రుల ద్వారా జన్మ తీసుకున్నాడు, గురువుల దగ్గరికి వెళ్ళి విద్య నేర్చుకున్నాడు. కానీ కృష్ణుడు అంతటి ఉన్నతమైనటువంటి స్థానం ఎలా పొందగలిగాడంటే, కృష్ణుడు కూడా నిరాకార జ్యోతిర్బిందు స్వరూపుడైన పరమాత్మని జ్ఞానం పొంది అంతటి ఉన్నతమైన స్థానం పొందగలిగాడు. బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో బ్రహ్మకుమారి తాలూకా కాన్సెప్ట్ ఏంటంటే, నిరాకార పరమాత్మ మనం ధ్యానిస్తే కృష్ణుడిలా తయారవుతాము. కృష్ణుడు చాలా ఉన్నతమైనటువంటి వాడు.
అంటే కృష్ణుడు కృష్ణుడు సెకండ్ ఆఫ్ the God అనొచ్చు. కృష్ణుడు చాలా గొప్పవాడు, పరమ పవిత్రుడు, పదహారు కళల సంపూర్ణుడు, మానవులందరికుండా అతి శ్రేష్టమైన వాడు కృష్ణుడు. కానీ భగవంతుడు ఆయన కాడు. భగవంతుడు ఎవరు? నిరాకార జ్యోతిర్బిందు స్వరూపుడు. ఇప్పుడు మీకు శ్లోకం చెప్పాను కదా, నేను అణువు కంటే అనూహ్యమైన రూపము కలవాడును అని చెప్తున్నాడు. ఇక్కడ చూడండి, మీకు కావాలంటే చూపిస్తా. పరమాత్మ జ్యోతి స్వరూపుడు, శ్రీకృష్ణుడు దేవాత్మ. ఇక్కడ చూడండి, రెండు తేడా చూసుకుందాం. సపోజ్ ఒక సర్పంచి ప్రధానమంత్రికి తేడా చూసుకుంటే, అంటే సర్పంచ్ తాలూకు డ్యూటీస్ ఏంటి, ప్రధానమంత్రి తాలూకు డ్యూటీస్ ఏంటని మీకు వివరిస్తే మీకు అర్థమైపోతుంది. ఆహా, ఈయన ప్రధానమంత్రి, ఈయన సర్పంచ్, వేరు వేరే.
అవును.
కానీ మనకి తెలక ముందు చిన్నతనంలో చిన్న చిన్న వయసులో ఉండేటప్పుడు మా సర్పంచ్నే నేను ప్రధానమంత్రి అనుకునేవాడిని. పెద్ద అయిన తర్వాత నాకు అర్థమైంది, ఓహో సర్పంచ్ అంటే గ్రామానికి చెందినవాడు, ప్రధానమంత్రి అంటే దేశానికి చెందినవాడు.
ప్రధాన
అలాగే ప్రపంచంలో సర్వ ధర్మాలకు, సర్వ మతాలకు, సకల చరాచర జగత్తుకు, అనంత కోటి సృష్టికి భగవంతుడు ఒక్కడే ఒక్కరే, ఆయనే నిరాకార జ్యోతిర్బిందు స్వరూపుడు. ఆ నిరాకార జ్యోతిర్బిందు స్వరూపుడిని ముస్లిమ్స్ అల్లా అని అంటున్నారు, క్రిస్టియన్స్ యెహోవా అంటున్నారు, సిక్కులు ఓంకార ఓంకారుడు అని అంటున్నారు, మనం పరమేశ్వరుడు అంటున్నాం. ఆ రెండింటికి తేడా చూద్దాం, కృష్ణుడికి పరమ నిరాకార పరమాత్మకి. చూడండి, పరమాత్మ జ్యోతిస్వరూపుడు, సర్వగుణ సాగరుడు, శ్రీకృష్ణుడు దైవత్వము కల దేవాత్మ. పరమాత్ముడు పర పరమాత్ముడు నిరాకారుడు, అంటే మానవుల వలె శరీరం లేదు భగవంతుడికి. శ్రీకృష్ణుడు సాకారుడు, శ్రీకృష్ణుడికి శరీరం ఉంది.
శరీరం ఉంది.
ఈ భగవంతుని నివాసం పరంధామము అంటే చూడండి, జనరల్గా అంటుంటాం అలాగే అంటాం, అంటే పరంధామములో ఉంటాడు ఆయన.
పరంధామం
ఆ పరంధామములో ఉంటాడని కూడా భగవద్గీతలో క్లారిటీగా ఉంది. భగవద్గీత పదిహేను అధ్యాయం ఆరో శ్లోకం చూస్తే, నా తద్భాత యతే సూర్యో నా శశాంకో నా పావక యద్యత్వ నివర్తంతే తద్ధామ పరమం మమ. దాని భావార్థం ఏంటంటే, పరమాత్మైన నేను జ్యోతి స్వరూపాన్ని, పరంధామ నివాసిని, అచ్చట ప్రకాశవంతమైన కాంతియే కాంతి. ఆత్మలైన మీరు కూడా ఈ భూలోకానికి అచ్చట నుండి ఏ వచ్చితిరి, కల్పాంతమున నేను వచ్చినంత వరకు ఎవ్వరూ అచ్చటికి రాలేరని ఆ శ్లోకం తొలగి భావార్థం. ఆయన ఎక్కడున్నాడు? పరంధామములో ఉన్నాడు.
పరంధామం
భక్తులు ఏమనుకున్నాము? అన్ని దగ్గరలో ఉన్నాడు. అన్ని దగ్గరలో ఉన్నాడు అనేది ఒక భావన మాత్రమే. పైన మాత్రం భగవంతుడు పైన ఉన్నాడు పరంధామములో. ఇక్కడ చూడండి, శ్రీకృష్ణ పరమాత్ముడు జ్ఞానసాగరుడు, పతిత పావనుడు. శ్రీకృష్ణుడు పదహారు కళల సంపూర్ణుడు, పరమ పవిత్రుడు.
సంపూర్ణ
పరమాత్ముడు సర్వోత్తముడు, సర్వజ్ఞుడు. శ్రీకృష్ణుడు పురుషోత్తముడు, పరిపూర్ణుడు. పరమాత్ముడు జనన మరణ రహితుడు, జనన మరణాల్లో రాడు. శ్రీకృష్ణుడు జనన మరణ కాలచక్రములో తిరిగినటువంటి వాడు. పరమాత్ముడు సత్య గీతా జ్ఞానదాత, గీత ద్వారా శ్రేష్ఠ జన్మ పొందినవాడు. అంటే జ్ఞానాన్ని వినిపించేవాడు ఒక పరమాత్ముడే. ఇక్కడ చూడండి గమనిక, పరమాత్మ ఒక్కరే, ఏ దేహదారులు కూడా పరమాత్మ కాజాలరు.
పరమాత్మ
జ్యోతి స్వరూపుడైన పరమాత్మ అజన్మ, అభోక్త, అశరీరి, అవినాశి, అయోనిజుడు.
దేహదారి యొక్క శ్రీకృష్ణుని పరమాత్ముడు అంటే ఇద్దరు పరమాత్ములు అవుతారు. ఇది మూల సత్యానికే విరుద్ధము. భగవంతుడు ఒక్కడే ఉండాలి, ఎంతమంది ఉండడానికి వీలు లేదు. ఆయనే నిరాకార జ్యోతిర్బిందు స్వరూపుడు. ఎప్పుడైతే మనం యథార్థంగా మనల్ని మనం ఆత్మగా తెలుసుకొని ఆ నిరాకార జ్యోతిర్బిందు స్వరూపంతో మనసు బుద్ధిని జోడించి ఆయన నుండి శక్తిని తీసుకుంటామో రాబోయే కొత్త ప్రపంచంలో శ్రీకృష్ణుడిలా మనం తయారవుతాం. ఎప్పుడైతే నిరాకార పరమాత్మను మనం ధ్యానిస్తామో శ్రీరాముడిలా తయారవుతాం. ఇదన్నయ్య గారు ఇక్కడ అర్థమైందా కృష్ణుడికి పరమాత్ముడికి తేడా
అదే మనకి పూర్వీకులు మొదటి నుండి కూడా మన దేవాలయాలు, యజ్ఞాలు, యోగాలు, భగవద్గీత చేశారు.
చేశారు. భగవంతుడు నిరాకార పరమాత్ముడు తాలూకు ప్రతిరూపమే మన భారతదేశంలో పన్నెండు ముఖ్యమైన శివాలయాలు ఏర్పడ్డాయి.
ఆ జ్యోతిర్లింగాలు జరుగుతుంది.
అందుకే శివారాధన ఎక్కువగా జరుగుతుంది. ఆ తర్వాత శ్రీకృష్ణుడు పూజిస్తారు.